పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. కూటమి ప్రభుత్వానికి డేంజర్ బెల్స్. ఏడాది కాలంలో ప్రజల్లో పరపతి పాయే. కూటమి ఎమ్మెల్యేలపై వ్యతిరేకత, అసంతృప్తి. సూపర్ సిక్స్ హామీల అమల్లో ఫెయిల్. పవన్ కళ్యాణ్ తీరుపై జన సైనికుల నిస్పృహ. రాష్ట్రంలో ఏడాది క్రితం కొలువుతీరిన ఎన్డీఏ కూటమి సర్కార్ అప్పుడే ప్రజా వ్యతిరేకత ఎదుర్కొంటుందే. సూపర్ సిక్స్ పేరుతో ఆరు గ్యారంటీ హామీలిచ్చి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలు అమలు చేస్తూ విజయవంతంగా పనిచేస్తుందన్న భావనను కూటమి పార్టీలు వ్యక్తం చేస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ మరో అడుగు ముందుకేసి సుపరిపాలనలో తొలి అడుగు పేరుతో ప్రజల వద్దకు వెళ్లి ఏడాది పాలనలో చేసిన పనులు, హామీల అమలు చేసిన తీరును ప్రజలకు వివరిస్తుంది. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం ఏడాది పాలన తీరుపై ప్రజల మనోగతం తెలుసుకునేందుకు అనేక సర్వేలు జరుగుతున్నాయి. కూటమి పాలనపై క్రమంగా వ్యతిరేకత, అసంతృప్తి పెరుగుతున్నట్లు దాదాపు అన్ని సర్వేలు అంచనా వేశాయి. మిగతా సర్వేల సంగతి ఎలా ఉన్నా ప్రముఖ సెఫాలజిస్టుల నేతృత్వంలో హైదరాబాద్కు చెందిన ఐఐటిఎన్ల గ్రూప్ ప్రకటించిన సర్వే అంచనాలు ఒక విధంగా డేంజర్ అలామ్స్ మోగించినట్లే. రాష్ట్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకున్న నేపథ్యంలో దాని పనితీరు, ఎమ్మెల్యేలు, మంత్రుల వ్యవహారశైలిపై ఐఐటిఎన్ల గ్రూప్ పూర్తి శాస్త్రీయ పద్ధతిలో నిర్వహించిన సర్వేలో వెల్లడైన ఫలితాలు కూటమి సర్కారుకు వ్యతిరేకంగా ఉన్నాయి. ఏడాది మే నుంచి జూలై వరకు రెండు దశల్లో నిర్వహించిన ఈ సర్వేలో మొత్తం రెండు వందల తొంభై నాలుగు నియోజకవర్గాలకు గాను నూట డెబ్బై రెండు నియోజకవర్గాల నుంచి ఒక్కో దాంట్లో నాలుగు వందల ఇరవై ఐదు చొప్పున మొత్తం డెబ్బై రెండు వేల తొమ్మిది వందల మంది నుంచి అభిప్రాయాలు సేకరించారు. అన్ని వర్గాల ప్రజల నుంచి సూపర్ సిక్స్ హామీలతో సహా మొత్తం అరవై ఐదు అంశాలతో ప్రశ్నావళి ఇచ్చి సమాధానాలు రాబట్టారు. వాటినన్నింటినీ సమగ్రంగా విశ్లేషించి ఫలితాలను అంచనా వేశారు. దాని ప్రకారం మొత్తం నూట అరవై నాలుగు మంది కూటమి ఎమ్మెల్యేలో ఏకంగా డెబ్బై రెండు మంది ఎమ్మెల్యేలు వ్యతిరేకంగా ఎదుర్కొంటుంటే మరో ఇరవై ఆరు మందిపై అసంతృప్తి ఉన్నట్లు ఈ సర్వే వెల్లడించింది. కేబినెట్లో సీఎం చంద్రబాబుతో సహా ఇరవై ఐదు మంది ఉంటే పది మంది మంత్రుల వ్యతిరేకత, ముగ్గురు మంత్రులు అసంతృప్తి ఎదుర్కొన్నట్లు ఐఐటిఎన్ల గ్రూప్ అంచనా వేసింది. ఉమ్మడి జిల్లాల వారీగా అంచనాలను పరిశీలిస్తే శ్రీకాకుళం జిల్లాలో నలుగురు ఎమ్మెల్యేలు, టీడీపీ రెండు, జనసేన ఒకటి, బీజేపీ ఒకటి వ్యతిరేకత ఎదుర్కొంటుండగా ముగ్గురు టీడీపీ ఎమ్మెల్యేలపై అసంతృప్తి ఉంది. విజయనగరం జిల్లాలో నలుగురు టీడీపీ, ఒక జనసేన ఎమ్మెల్యేపై వ్యతిరేకత, ఒక టీడీపీ ఎమ్మెల్యేలపై అసంతృప్తి కనిపించింది. విశాఖ జిల్లాలో ఒక టీడీపీ, ఇద్దరు జనసేన ఎమ్మెల్యేలపై వ్యతిరేకత ఉండగా ఇద్దరు టీడీపీ, ఒక జనసేన ఎమ్మెల్యేలపై అసంతృప్తి ఉంది. తూర్పుగోదావరి జిల్లాలో టీడీపీ జనసేనకు చెందిన నలుగురు చొప్పున ఎమ్మెల్యేలు వ్యతిరేకత, ఇద్దరు టీడీపీ, ఒక బీజేపీ ఎమ్మెల్యే అసంతృప్తి ఎదుర్కొంటుంది. పశ్చిమ గోదావరి జిల్లాలో చెరో ముగ్గురు టీడీపీ, జనసేన ఎమ్మెల్యేలపై వ్యతిరేకత, ఇద్దరు జనసేన ఎమ్మెల్యేలపై అసంతృప్తి ఉంది. కృష్ణా జిల్లాలో టీడీపీకి చెందిన ఏడుగురు ఎమ్మెల్యేల వ్యతిరేకత, మరో ఇద్దరు అసంతృప్తి ఎదుర్కొంటున్నారు. గుంటూరు జిల్లాలో ఒక జనసేన, ఆరుగురు టీడీపీ ఎమ్మెల్యేలపై వ్యతిరేకత ఉంటే ఇద్దరు టీడీపీ ఎమ్మెల్యేలపై అసంతృప్తి ఉంది. ప్రకాశం జిల్లాలో టీడీపీకి చెందిన నలుగురిపై వ్యతిరేకత, ఇద్దరిపై అసంతృప్తి ఉన్నట్లు తేలింది. నెల్లూరు జిల్లాలో టీడీపీకి చెందిన నలుగురిపై వ్యతిరేకత, ఇద్దరిపై అసంతృప్తి కనిపించింది. కడప జిల్లాలో ముగ్గురు టీడీపీతో పాటు చెరో జనసేన, బీజేపీలపై వ్యతిరేకత ఉండగా ఒక టీడీపీ ఎమ్మెల్యేలపై అసంతృప్తి ఉంది. కర్నూలు జిల్లా ఐదుగురు టీడీపీ, ఒక బీజేపీ ఎమ్మెల్యేపై వ్యతిరేకత, మరో ఇద్దరు టీడీపీ ఎమ్మెల్యేపై అసంతృప్తి ఉన్నట్లు తేలింది. అనంతపురం జిల్లాలో ఆరుగురు టీడీపీ, ఒక బీజేపీ ఎమ్మెల్యేపై వ్యతిరేకత, ఒక టీడీపీ ఎమ్మెల్యేపై అసంతృప్తి ఉంది. చిత్తూరు జిల్లాలో ఐదుగురు టీడీపీ, ఒక జనసేన ఎమ్మెల్యేపై వ్యతిరేకత, మరో ఇద్దరు టీడీపీ ఎమ్మెల్యేపై అసంతృప్తి ఉన్నట్లు అంచనా వేశారు.
గత ఏడాది జరిగిన ఎన్నికల్లో నూట ముప్పై ఐదు మంది టీడీపీ, ఇరవై ఒక్క మంది జనసేన, ఎనిమిది మంది బీజేపీ ఎమ్మెల్యేలు ఎన్నికయ్యారు. వారిలో ప్రస్తుతం టీడీపీకి చెందిన యాభై నాలుగు మంది రెడ్ జోన్లో ఉండగా ఇరవై రెండు మంది ఆరెంజ్ జోన్లో ఉన్నారు. జనసేన నుంచి ఏకంగా పద్నాలుగు మంది రెడ్ జోన్లో ఉంటే ముగ్గురు ఆరెంజ్ జోన్లో ఉన్నారు. బీజేపీ నుంచి నలుగురు రెడ్ జోన్లో, ఒకరు ఆరెంజ్ జోన్లో ఉన్నారు. మొత్తం మీద చూస్తే డెబ్బై రెండు మంది రెడ్ జోన్లో, ఇరవై ఆరు మంది ఆరెంజ్ జోన్లో ఉన్నారు. కేవలం అరవై ఆరు మంది కూటమి ఎమ్మెల్యేలపైనే ప్రజలు సంతృప్తి వ్యక్తం చేశారు. మరోవైపు ముఖ్యమంత్రితో సహా మొత్తం ఇరవై ఐదు మంది మంత్రులుండగా తొమ్మిది మంది టీడీపీ, ఏకైక బీజేపీ మంత్రి వ్యతిరేకత ఎదుర్కొంటున్నారు. ఇద్దరు టీడీపీ, ఒక జనసేన మంత్రిపై అసంతృప్తి ఉంది. మొత్తం మీద పదమూడు మంది మంత్రులు ప్రజల అంచనాలను అందుకోలేకపోతున్నారని ఈ సర్వే తేల్చింది. మంత్రులు నాదెండ్ల మనోహర్, కొల్లు రవీంద్ర, సత్యకుమార్ యాదవ్, ఫరూక్, పార్థసారథి, గుమ్మడి సంధ్యారాణి, టీజీ భరత్, వాసంశెట్టి సుభాష్, కొండపల్లి శ్రీనివాస్, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డిలు తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటూ రెడ్ జోన్లో ఉండగా హోంమంత్రి వంగలపూడి అనిత, కందుల దుర్గేష్, ఎస్ సవిత అసంతృప్తిని ఎదుర్కొంటూ ఆరెంజ్ జోన్లో ఉన్నారు. సాధారణంగా ప్రకటించిన ఎన్నికల మేనిఫెస్టోకు అదనంగా గ్యారంటీ పథకాలంటూ ఎన్డీఏ కూటమి సూపర్ సిక్స్ పేరుతో ప్యాకేజీ ప్రకటించింది. ప్రజలు ప్రధానంగా వీటికే ఆకర్షితులు అయి కూటమి వైపు మొగ్గు చూపి గెలిపించారు. కానీ ఏడాది గడిచిన సూపర్ సిక్స్ ను పూర్తి స్థాయిలో అమలు చేయడంలో ప్రభుత్వం విఫలమైందన్న అసంతృప్తి ప్రజల్లో బాగా కనిపించింది. యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు, నిరుద్యోగులకు మూడు వేల నెలవారీ భృతి హామీ అమలు కాలేదంటూ యాభై ఆరు శాతం మంది అసంతృప్తి వ్యక్తం చేయగా కేవలం పది శాతం మంది సంతృప్తి చెందారు. తల్లికి వందనం పథకం కింద స్కూలుకు వెళ్లే ప్రతి విద్యార్థికి పదిహేను వేలు ఇచ్చే పథకంపై నలభై మూడు శాతం మంది సంతృప్తి వ్యక్తం చేయగా నలభై శాతం మంది అసంతృప్తితో కనిపించారు. పంతొమ్మిది యాభై తొమ్మిది ఏళ్ల మధ్య మహిళలకు నెలకు పదిహేను వందలు ఇస్తామన్న ష్యూరిటీ పథకం అమలు చేయనందున నలభై తొమ్మిది శాతం మంది అసంతృప్తితో ఉన్నారు. ఇరవై శాతం మంది మాత్రం సంతృప్తి వ్యక్తం చేశారు. రైతులకు ఏటా ఇరవై వేల ఆర్థిక సాయంపై ఏకంగా యాభై ఏడు శాతం మంది అసంతృప్తితో ఉండగా ఇరవై ఒక్క శాతం మంది సంతృప్తి వ్యక్తం చేశారు. ప్రతి ఇంటికి ఏడాదికి మూడు ఉచిత సిలిండర్ ఇస్తామన్న హామీపై నలభై ఏడు శాతం మంది అసంతృప్తి చెందగా నలభై శాతం మంది సంతృప్తి వ్యక్తం చేశారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యంపై యాభై రెండు శాతం మంది అసంతృప్తి వ్యక్తం చేయగా పద్దెనిమిది శాతం మంది సంతృప్తితో ఉన్నట్లు తేలింది. మొత్తం మీద సూపర్ సిక్స్ హామీలో ఒక తల్లికి వందనం పథకం తప్ప మిగతా గ్యారంటీ హామీలపై ప్రజల్లో వ్యతిరేకత ఉన్నట్లు ఈ సర్వే అంచనా వేసింది. రాష్ట్ర ప్రభుత్వంతో పాటు ఎమ్మెల్యేలపై వ్యతిరేకత, అసంతృప్తి పెరగడానికి అనేక ఇతర అంశాలు కూడా దోహదం చేస్తున్నాయి. ముఖ్యంగా మద్యం, ఇసుక, మైనింగ్ వ్యవహారాల్లో ఎక్కడికక్కడ ఎమ్మెల్యేలు, వారి అనుచరుల దందాలు ఎమ్మెల్యేలతో పాటు ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తున్నాయి. స్థానిక నాయకులు, ప్రజాప్రతినిధులు సిండికేట్లుగా ఏర్పడి విచ్చలవిడిగా బెల్ట్ షాపులు ఏర్పాటు చేయడం, చీప్ లిక్కర్ అమ్మకాలకు పాల్పడడం విమర్శల పాలవుతుంది. ప్రభుత్వం ఉచిత ఇసుక విధానం అమలు చేస్తున్నా లోకల్ నాయకులు పలు రూపాల్లో వసూళ్లకు పాల్పడుతూ ఈ విధానం ప్రజలకు అందకుండా చేస్తున్నారన్న విమర్శలు అధికంగా ఉన్నాయి. మైనింగ్ వ్యవహారంలోనూ స్థానిక ఎమ్మెల్యేలు, అధికార కూటమి నాయకులు అక్రమాలకు పాల్పడుతున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. కాగా డిప్యూటీ ముఖ్యమంత్రిగా అధికారం పంచుకుంటున్న జనసేనాని పవన్ కళ్యాణ్పై సొంత పార్టీ కేడరే అసంతృప్తితో రగిలిపోతుంది. మరికొన్ని దశాబ్దాల పాటు చంద్రబాబే రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉంటారని పలు సందర్భాల్లో పవన్ కళ్యాణ్ చెప్పడం జన సైనికులకు మింగుడు పడడం లేదు. ఎప్పుడు చంద్రబాబు తెలుగుదేశమే అధికారంలో ఉంటే ఇక జనసేన ఎప్పుడు పూర్తి స్థాయిలో అధికారం చేపడుతుందని వారు ప్రశ్నిస్తున్నారు. ఎప్పటికీ తెలుగుదేశం వెనక ఉంటే దానికి ఉడిగించడమేనా అంటూ అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఈ భావన క్షేత్రస్థాయిలో పాకిపోతే కూటమి మనుగడ ప్రమాదంలో పడే అవకాశం ఉందని ఐఐటిఎన్ల గ్రూప్ సర్వే హెచ్చరించింది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.